సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
చంద్రబాబు శిష్యరికం, మోదీ గారి ఆశీర్వాదం, ఉక్కు బందరి రక్షణ కోసం తూటాలకు ఎదురొడ్డి నిలిచిన ఉక్కు గుండె రాసి దేశానికి తలమానికం, అనకాపల్లి చెరుకుదనం, చేదెక్కిన చెరుకు అనకాపల్లి శ్రేయస్సు, యువత భవితకు తేజస్సు, ఢిల్లీ సభలో మన వాయిస్సు వినిపించే ఓ మేధస్సు. రైతుకు వెన్నై, మగువకు వన్నై, ఎస్సీ ఎస్టీ బీసీ తన్నై, దివ్యాందరి కోసం ఉందే లీడర్ సీఎం. జయం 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 గెలిపిద్దాం రమేష్ అన్నని.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్న పాత్రుని గెలిపిద్దాం. అభివృద్ధి అయ్యన్న పాత్రుడితోనే సాధ్యం. అభివృద్ధి అంటేనే అయ్యన్న, అయ్యన్న అంటేనే అభివృద్ధి.
అయ్యన్నే రావాలి, మన కోసం రావాలి. అయ్యన్నే రావాలి, అభివృద్ధి తేవాలి.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ, పవన్ కళ్యాణ్ గారి దగ్గర కానీ, నరేంద్ర మోడీ గారి దగ్గర కానీ వెళ్ళి బల్ల గుద్ది నా మర్రిపాలెం గ్రామానికి 10 కోట్లు ఇవ్వండి, 20 కోట్లు ఇవ్వండి అని తెచ్చే సత్తా ఉంది. అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే అవుతే మంత్రి అవుతారు, కానీ గణేష్ గారు కానీ ఎక్కడైనా ఎమ్మెల్యే అవుతే మంత్రి అవుతాడండి? లేకపోతే మొన్న ఎమ్మెల్యే అయిన తర్వాత 5 సంవత్సరాలు ఒక రూపాయి తేగలిగాడండి? ఏమన్నా అంటే మైక్ పట్టుకొని మీకు పెన్షన్ ఇచ్చేస్తున్నాను కదా అంటాడు. మీ పెన్షన్కి కూడా ఎంత పెద్ద మోసమో మీ అందరూ చూడాలి. ఈ పెన్షన్లో ఏంటంటే మీ అందరికీ కూడా లాస్ట్ టైం ఎలక్షన్ అప్పుడు ఈ గణేష్ గారు కానీ లేకపోతే ఆ ఎమ్మెల్యే కానీ అక్కడ స్టేజ్ ఎక్కి ఏం చెప్పాడంటే 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చేస్తాను అన్నాడు. అసలు మొట్టమొదట ఈ రాష్ట్రంలో పెన్షన్ తీసుకొచ్చిందే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. 75 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. దాని తర్వాత పెంచింది ఎవరు? 200 రూపాయలు పెంచింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దాని తర్వాత 2000 రూపాయలు చేసింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ 2000 రూపాయలు 3000 రూపాయలు చేస్తారంటే చాలా మంది నమ్మి మోసపోయి ఫ్యాన్ గుద్దారు.
కొంతమంది మొన్న వచ్చాడు, నేను ఫ్యాన్కి వేసానంటే నేను తప్పు చేశాను అంటున్నారు. నేను అన్నాను, అది తప్పు లేదమ్మా, ఈ రాజ్యాంగంలో ఎవరినైనా నమ్మొచ్చు, అది అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కు మనకి. కానీ మోసపోవడం మాత్రం ఒకసారి మోసపోతే పోన్లే, కానీ రెండోసారి మోసపోతే ఇంకా అందరూ మొహం మీద ఉమ్మోసుకుంటారు కదమ్మా.
సర్వే జరిగింది, మనకు పాస్ పుస్తకాలు ఇస్తున్నారు, అందులో నాకు ఇచ్చారు. మా పెదనాన్న మా నాన్న కలిపి 2 ఎకరాల 19 పొలం డొంకాలు ఇచ్చారు. అది ఏమైందో తెలుసా? పాస్బుక్ మీద ఆ సైకో గారి ఫోటో ఉంది, నా ఫోటో ఎంత ఏనుముద్ర నోటు బిల్లంత ఉంది. ఇస్తే మా పెదనాన్న పెట్టాలా లేకపోతే మా నాన్న పెట్టాలా? ఈడోడు ఈ సైకో గారి ఫోటో చూడలేక నేను ఆ పాస్ పుస్తకం చింపేశాను. నిజంగా చెప్తున్నాను, ఈ సైకో గారి వల్ల రేపు రాబోయే రోజుల్లో మొత్తం మన ల్యాండ్స్ అన్ని తాకట్టు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. మీకు తెలుసు, విశాఖపట్నాన్ని ఎన్నో భూములు తాకట్టు పెట్టాడు. మనం తాగే బ్రాందీ షాపుల మీద కూడా 40,000 కోట్లు తాకట్టు పెట్టినటువంటి ఈ సైకో గారి పరిపాలన ఏ విధంగా ఉందో చూస్తున్నారు. సోదరులారా, 2014 నుండి 2019 వరకు మనం గెలిచాం, అయ్యన్న పాత్రుడు గారు గెలిచారు. అయ్యన్న పాత్రుడు గారు ఏ విధంగా డెవలప్ చేస్తారో 5 సంవత్సరాలు మీకు తెలుసు. ఎక్కడా కూడా మర్రిపాలెని కానీ, వెన్నెలపాలెని కానీ, కొత్తెల్లవారని కానీ, పొట్టుపాలని కానీ, మాదంపూడిలో కానీ, బాపనపేటలో కానీ మట్టి రోడ్డు లేకుండా చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే అది ఒక అయ్యన్న పాత్రుడు అని చెప్తున్నాను. అదే కాదు, వాటర్ స్కీములు, పొట్టుపాలెనికి ఒక వాటర్ స్కీమ్ 10 లక్షలు, మాదంపూడికి ఒక వాటర్ స్కీమ్ 10 లక్షలు, బాపనపేటకు ఒక వాటర్ స్కీమ్ 10 లక్షలు, కొత్తలరోడ్డుకు ఒక వాటర్ స్కీమ్ 10 లక్షలు, 40 లక్షల రూపాయలతో వాటర్ స్కీమ్లు తెచ్చినటువంటి ఘనత మన అయ్యన్న పాత్రుడు గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఒక ఆయన చెప్తున్నారు, మేమంట కరోనాలో ఇంట్లో ఏసీ లేసి పడుకున్నామంట. సోదరులారా, ఫస్ట్ విడత కరోనా వచ్చినాడు మా అన్నగారు అబ్బాయి చచ్చిపోయాడు. రెండో విడత కరోనా వచ్చాడు మా తమ్ముడు చచ్చిపోయాడు. మూడో విడత కరోనా వచ్చాడు నాకు కరోనా వచ్చింది, మా నాన్న చచ్చిపోయాడు. ఇన్ని చచ్చిపోయి మేము కరోనాతో పోరాడుతుంటే మేము ఇళ్లలో పడుకున్నాను. నేను అసభముఖంగా చెప్తున్నారు. విధిరాతను ఎవరు తప్పించలేరు, వస్తుంది. కానీ ఎద్దు ఎప్పుడు ఒకే పక్క పడుకోదు, రెండు పక్కల కూడా రెండో పక్క తిరగబడుతుంది. కానీ కొన్ని కొన్ని విషయాలు మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచించి మాట్లాడాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు ఏ ఊరు వెళ్ళానంట మేము పందిల్లో బలిసేసి ఉన్నామంట. ఏరా బాబు, నేను ఎప్పుడైనా మేము ఒక రూపాయి అడుక్కున్నావా? మాట్లాడు, తప్పులేదు, ఎక్కడైనా డెవలప్మెంట్ మాట్లాడు, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మర్యాదగా ఉండదు. ఇంకొక 13 రోజుల్లో మా గవర్నమెంట్ వస్తే అప్పుడు ఏం చేయాలి?
గ్రామాల్లో ఏ కార్యక్రమాలు అయ్యన్న పాత్రుడు గారు చేశారు, 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమాలు చేశారు? నేను ఒకటే చెప్తున్నాను, వెన్నెలపాలెం కానీ మర్రిపాలెం కానీ అయ్యన్న పాత్రుడు అంచనుగా మేము కానీ ఎవరి దగ్గరైనా ఒక రూపాయి కానీ తీసుకోవడం కానీ లేదు. ఛాలెంజ్. పిల్లల పాలన కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమాల్లోనూ కానీ ఎవరైనా సరే తప్పు చేశారో అయ్యన్న పాత్రుడు గారు అని నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాం.
ఎంపీటీసీ సత్యవేణి గారిని కూడా.
ఒకటే చెప్తున్నాను.
కార్యక్రమంలో భాగంగా మన గ్రామానికి వచ్చేసేటువంటి మన యువ నాయకులు మన ఆంధ్రప్రదేశ్ మనుగడ సాగించగలదా లేదా అనేటువంటి నిర్ణయాత్మకమైనటువంటి ఎన్నికలు. మనం ఏదో ఒక ఓటు వేస్తున్నాం, ఎవరికేసినా పర్లేదు, ఏ నిర్ణయం తీసుకున్నా పర్లేదు అనేటువంటి పరిస్థితుల్లో కానీ ఓట్లు వేసినట్లయితే రాష్ట్ర భవిష్యత్తు కానీ, యువకుల భవిష్యత్తు కానీ, పిల్లల భవిష్యత్తు కానీ అంధకారంలో పెట్టినటువంటి పరిస్థితి ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా 2019లో
మీరందరూ గుర్తుపెట్టుకోండి, జగనన్న కాలనీ జగనన్న కాలనీ అంటున్నారు. అది జగనన్న కాలనీ కాదమ్మా, అక్కడ స్థలానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అక్కడ ఇచ్చిన 1,80,000 రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. కాదని ఎవరైనా చెప్తే వాళ్ళ ఛాలెంజ్ నేను స్వీకరిస్తాను. 1,50,000 రూపాయలు ఇచ్చారు, 30,000 రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు ఇచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, 156 పథకాలు. ఒక్క పథకానికి కూడా నరేంద్ర మోడీ గారు పేరు పెట్టుకోలేదు. ఎందుకు పెట్టుకోలేదండి? ప్రజల డబ్బుతో సంక్షేమం నిరూపిస్తున్నారు కాబట్టి. ప్రజలందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ రాబోయే రోజుల్లో సీఎం రమేష్ గారు గుర్తు కమలం పువ్వు, అయ్యన్న పాత్రుడు గారు గుర్తు సైకిల్. అయ్యన్న పాత్రుడు గారు గెలిస్తే మినిస్టర్ అవుతారు. సీఎం రమేష్ గారు గెలిస్తే డైరెక్ట్ నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి అనకాపల్లికి కావాల్సిన నిధులు తెస్తారు. ఈ బూడి ముత్యాల నాయుడు గారు గెలిచారు అనుకోండి, అక్కడికి వెళ్ళి